యానాంలో తాగునీటి సమస్య ఉన్న నేపథ్యంలో ప్రజలందరూ తాగునీటిని సక్రమంగా సద్వినియోగం చేసుకోవాలని Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao అన్నారు. యానాంలో తాగునీటి సమస్య ఉన్న నేపథ్యంలో ప్రజలందరూ తాగునీటిని సక్రమంగా సద్వినియోగం చేసుకోవాలని Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao అన్నారు. ఈ మేరకు యానం ప్రజాపనుల శాఖ అధికారులతో కలిసి ధవళేశ్వరం వెళ్లిన మల్లాడి ఇరిగేషన్ అధికారులతో భేటీ అయ్యారు. యానం అందించే మంచినీటి విడుదల చేయాలని తదితర అంశాలపై చర్చించారు. అనంతరం వాటికి సంబంధించిన అంశాలను మల్లాడి వివరించారు.
అక్కడ యూకేబీ నగర్ అవిని అక్కడికి వెళ్ళి చూపించారంట కదా.
నేనే ఫోటోలు తీసుకుని
ఇది లేకుంటే నువ్వు 100 ఆపుకోవడానికి పరిస్థితి ఉండదే.
లేదు సార్,
ఇక మా టౌన్ ఏమో ఇలా ఆరిపోయిందండి. దర్యాలు తిప్పితే అసలు లేదు, ట్యాంకర్ తోటి చేస్తున్నాం. మొన్న మీ తోటి చెప్పిన తర్వాత ఇంకా అయిపోద్ది 100% అని అనుకున్నాం. ఆ ఒక్క నైట్ వచ్చింది, మరుసటి రోజు లేదు. మాకు అక్కడ 200 100 వేసింది, 200 ఒక 8 అవర్స్ తిరిగింది. మనకు డైలీ 200 తోడితే దర్యాల నుంచి ఆ ఏరియాకి అంతకు కూడా వాటర్ వస్తుందండి. మీరు అందుకనే కంటితోటి వచ్చి చూడండి సార్ అని చెప్పేసి అంటున్నాము. మరి అదే కాలం మీద మళ్ళీ సగం ఈ టర్నింగ్ ఇసుక కాలం వచ్చే వరకు కూడా మీ రైతులే, అదే కాలం మీద ఉన్న రైతులు ఈ పక్క ఆ పక్క కూడా టర్నింగ్ తిరిగే వరకు కూడా మీ రైతులే.
టర్నింగ్ తిరిగేదా కూడా
ఈ డిపార్ట్మెంట్ కంటే కూడా నాకు ఎక్కువ ఇది ఉంటుంది. ఇంచు టు ఇంచు అండి, ఇంచు టు ఇంచు చెప్పగలనండి. ఎక్కడ తోలు ఉంది, ఎక్కడ ఇది ఉన్నది అన్నది నేను చెప్పగలనండి.
అక్కడ దాకా కూడా నీరు రాని పరిస్థితి సార్. ఎందుకంటే అదే సార్ నేను అంతవరకు నీళ్ళు అక్కడ దాకా కూడా నీరు రాని పరిస్థితి.
ఇప్పుడు ఇక్కడ ఈ పిల్ల సార్కి తెలుసో తెలీదో, సార్కి తెలుసు. ఈ పిల్లకి నుంచి 4.5 కిలోమీటర్లు ఇది బాటమ్ తోటి కాంక్రీట్ ఎవరు చేయించారండి?
లైనింగ్.
లైనింగ్, ఎంటైర్ లైనింగ్ నేను చేయించానండి. దగ్గర దగ్గర 7 కోట్ల రూపాయలు ఎంత అయిందండి.
మీరే చేశారు.
ఇప్పుడు బ్యాలెన్స్ కూడా ఆల్రెడీ అయిపోయింది సార్.
ఇప్పుడు మళ్ళీ బ్యాలెన్స్ మళ్ళీ చేసుకెళ్ళిపోతున్నానండి. ఈ బ్యాలెన్స్ అక్కడికి 21 క్రోర్స్ పెట్టి మళ్ళీ చేసుకెళ్ళిపోతున్నాను.
31 పార్ట్.
సారీ, 31 క్రోర్స్ అండి. ఇప్పుడు ఇంకా ఏ టైప్ పర్మిషన్ ఇస్తారన్నది మాకు మీరు వస్తే ఇంకా కొన్ని
సార్, రేపు నుంచి అయితే వాటర్ వస్తుంది సార్. మీకు అందని పక్షంలో ఒక లెవెల్ వరకు 2 ఫీట్ ఎంతో క్రాస్ ఉంది. చెప్పాను కదా, ఆయిల్ ఇంజిన్ పెట్టేసుకోండి ఇక్కడ కట్ట దగ్గర. అదే మా బ్యాక్ కెనాల్ ఆయిల్ ఇంజిన్ పెట్టేసుకోండి.
ఈరోజు మధ్యాహ్నం 3:30 గంటలకి నేను అలాగే యానం ఏఈ పీడబ్ల్యూ డిపార్ట్మెంట్ అలాగే జేఈ ధవళేశ్వరం ఎస్సీ గారిని, ఈఈ గారిని, ఏఈని అందరినీ కూడా కలవడానికి ఈరోజు 3:30 గంటలకి ధవళేశ్వరం కలిసి యానానికి ఇవ్వాల్సిన వాటర్ గురించి, ముఖ్యంగా మంచినీళ్ళ గురించి, అది కూడా కురసానపేట నుంచి సావిత్రినగర్ వరకు ఉన్న గ్రామాలకి దరియాల తిప్ప కాలువ అనగా అడుగుపాలెం ఛానల్ పత్తిగుంది ఏరియా నుంచి వచ్చే నీరు ఒక్క చుక్క కూడా రాపోవడంతో చెరువుల్లో ఒక అరడుగు లోపుగానే నీరు పడిపోవడంతో లాస్ట్ ఒక వారం రోజుల నుంచి కూడా ఓల్డేజ్ హోమ్ ట్యాంకర్ల ద్వారాగా కొంత ఉన్న వాటర్ని ఇక్కడ నుంచి వైఎస్ఆర్ లింకింగ్ ఛానల్ ద్వారాగా అక్కడి నుంచి కనకాలపేట నుంచి పంపింగ్ చేస్తూ నీరు మంచినీళ్ళు కొంచెం మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయాన్ని ఫొటోస్తో సుద్దాగా, వీడియోతో సుద్దాగా ఈరోజు వెళ్ళి చెప్పి ఈవేళ నైట్ నుంచి పిల్లంకి దగ్గర మెయిన్ బ్యాంక్ కెనాల్కి అడ్డంగా వాటర్ ఇలా మంచినీళ్ళు తీసుకురావడానికి కొంత ఇసుక బస్తాలను వేసుకునే విధంగా రేపు నుంచి బ్యాంక్ కెనాల్లో మెయిన్ పిల్లంక బ్యాంక్ కెనాల్లో మనం మోటార్స్ పెట్టుకుని తోడుకునే విధంగా ఎస్సీ గారు అందరూ కూడా పర్మిషన్ ఇచ్చున్నారు. ఎందుకంటే సహజంగా మనకి సమ్మర్ ఎప్పుడు కూడా మే నెలాఖరు జూన్ నెలలో మాత్రమే మనకి ట్రబుల్ వస్తుంది. కానీ ఈ సంవత్సరం ఎక్కువగా ముందుగానే వాటర్ లేకపోవడం వల్ల తాగడానికి నీళ్ళు లేని పరిస్థితులు ఏర్పడ్డాయి. దానికి ఇమీడియట్గా ఈరోజు నేను పీడబ్ల్యూ డిపార్ట్మెంటు సంబంధించిన ఏఈ జేఈని తీసుకుని వెళ్ళి చెప్పడం జరిగింది. పైన అధికారులు కూడా చెప్పి రేపు సాయంత్రానికల్లా మీరు మోటార్స్ని ఏర్పాటు చేసుకుని ఈ రాత్రికి ఇసుక బస్తాలని మెయిన్ కెనాల్లో మన వాటర్ మన కెనాల్కి వచ్చే విధంగా చేసుకుని కాలం మీద 24 అవర్స్ కూడా పీడబ్ల్యూడి స్టాఫ్ని అలాగే కొంతమంది కూలీస్ని కూడా వేసుకుని మంచినీళ్ళ సమస్య లేకుండా చేయమని చెప్పేసి అధికారులందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే ఇక్కడ ఉన్న అడ్మినిస్ట్రేటర్ అవ్వచ్చు, పీడబ్ల్యూ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, నేను వెళ్ళి ధవళేశ్వరం వెళ్ళి ఎస్సీ గారిను ఈఈ గారిను అందరినీ ఒప్పించిన దానికి దాన్ని కరెక్ట్గా మళ్ళీ ఫాలోఅప్ చేసుకుని వాటర్ సమస్య లేకుండా చేయమని చెప్పేసి అధికారుల్ని అందరినీ కూడా కోరుతున్నాను. ప్రజలు కూడా ఇంకా ఒక 2 రోజుల వరకు కూడా ఇంకా సమస్య ఉంటుంది. రేపు నుంచి ఉదయం నుంచి నీళ్ళు ఇవ్వడానికి వాళ్ళు ఒప్పుకున్నారు. అయినా కానీ అది ఇచ్చింది మధ్యాహ్నానికి వస్తుంది. ఎల్లుండి వరకు పంప్ చేస్తేనే దరియాలతిప్ప చెరువులో ఒక అరడుగు పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. అందుకని రోజులో ఒకసారి ఇచ్చినా కానీ ఫుల్గా ఇచ్చేలాగా ఒక 4-5 రోజుల వరకు కూడా ఈ ఇబ్బంది ఉంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని వాటర్ని వాడకాన్ని చాలా తక్కువగా వాడుకునేలాగా, ఎక్కడా వేస్ట్ చేయకుండా ఉండేలాగా ప్రజలందరినీ కూడా కోరుతూ ఉన్నాను.